Court state versus a nobody మూవీతో తొలి సినిమాతోనే సూపర్ హిట్ తన ఖాతాలో వేసుకుంది టాలీవుడ్ హీరోయిన్ కాకినాడ శ్రీదేవి. జాబిలిగా ఈ మూవీలో తన నటనతో ఆకట్టుకుంది. ఈ చిత్రాన్ని రామ్ జగదీష్ దర్శకత్వం వహించారు. ప్రశాంతి త్రిపురనేని, దీప్తి గంటా నిర్మాతలుగా వివరించారు. 2025 మార్చి 14న థియేటర్లలో విడుదలైన ఈ మూవీ సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. యువ నటీనటులతో పాటు ప్రముఖ కామెడియన్ ప్రియదర్శి, ప్రముఖ నటుడు సాయి కుమార్ కీలక పాత్రలో నటించారు. అయితే తొలి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది టాలీవుడ్ హీరోయిన్ శ్రీదేవి. అయితే తాజాగా శ్రీదేవి గుడ్ న్యూస్ ప్రకటించింది. తన కొత్త తమిళ సినిమా పూజా కార్యక్రమంలో కోలీవుడ్ నటుడు కేజీఆర్ తో కనిపించింది. దీంతో నెటిజన్లు ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
2025 మార్చి 14న థియేటర్లలో విడుదలైన ఈ మూవీ సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. యువ నటీనటులతో పాటు ప్రముఖ కమెడియన్ ప్రియదర్శి, ప్రముఖ నటుడు సాయి కుమార్ కీలక పాత్రలో నటించారు. అయితే తొలి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది టాలీవుడ్ హీరోయిన్ శ్రీదేవి. అయితే తాజాగా శ్రీదేవి గుడ్ న్యూస్ ప్రకటించింది. తన కొత్త తమిళ సినిమా పూజా కార్యక్రమంలో కోలీవుడ్ నటుడు కేజీఆర్ తో కనిపించింది. దీంతో నెటిజన్లు ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కోర్టు మూవీ లాగే ఈ సినిమా కూడా విజయవంతం కావాలని కామెంట్స్ చేస్తున్నారు. కోర్టు సినిమాతో పాపులర్ అయిన టాలీవుడ్ హీరోయిన్ కాకినాడ శ్రీదేవి ప్రస్తుతం తమిళ సినిమాలో హీరోయిన్ గా అడుగు పెడుతోంది. కేజీఆర్ హీరోగా, శ్రీదేవి హీరోయిన్ గా కొత్త సినిమా షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. మినీ స్టూడియో బ్యానర్ పై రేగన్ స్టానిస్లాస్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. కోర్టు సినిమాలో నటనతో మెప్పించిన శ్రీదేవి మరి తమిళ సినిమాలో ఎలా చేస్తుందో వేచి చూడాలి.